అమ్మ ఇక మకర రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
మకర రాశి వాళ్ళ విషయం తీసుకునేటప్పటికీ వీళ్ళకి ముఖ్యంగా రోగనిరోధక శక్తి పెరుగుతుంది. శత్రువుల మీద విజయం సాధించడానికి మీరు ప్రయత్నం చేస్తారు. వ్యక్తుల సహకారం బాగుంటుంది, ఆలోచనలు బాగుంటాయి, సంకల్ప బలం నెరవేరుతుంది. అలాగే ఆర్థిక సంబంధమైన విషయాల్లో పెట్టవలసిన పెట్టుబడుల గురించి ఆలోచనలు అనేవి అధికంగా చేస్తారు. తోబుట్టువులతో సంప్రదింపులు జరుపుతారు. అలాగే ఇతరులు ఇబ్బంది పడ్డానికి చేసే ప్రయత్నాల వల్ల మీ నైపుణ్యాలు పెరుగుతాయి.
కుంభరాశి. అమ్మ ఇక కుంభరాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
కుంభరాశి వారికి ఆలోచనలు అనేవి కూడా కొంత ఆందోళనతో కూడిన ఆలోచనలు రావడం, అలాగే మైత్రి బంధాల్లో కొంత ఘర్షణాత్మకమైన వాతావరణం లాంటిది ఏర్పడడం, మీరు అనేది ఒకటైతే ఇతరులకు వేరే రకంగా ధ్వనించడం వల్ల సంబంధ బాంధవ్యాల్లో కొంత అపార్థాలకు అవకాశం ఉన్న రీత్యా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఆర్థిక సంబంధమైన విషయాలు కానీ, కుటుంబ వ్యవహారాలు కానీ, వాగ్దానాల విషయంలో కానీ, ఇతరులతో చర్చించి నిర్ణయాలు తీసుకునేటప్పుడు కానీ వీలైనంత వరకు ఇతరులకు గౌరవం ఇచ్చి గౌరవాన్ని పెంపొందించుకునే విధంగా ఆలోచనలు చేయడం బట్టి సమస్యల్ని అధిగమించగలుగుతారు.
మీనరాశి. అమ్మ ఇక చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
మీనరాశి వాళ్ళ విషయం తీసుకునేటప్పటికీ వీరికి వ్యవసాయ సంబంధమైన విషయాల మీద, స్వగ్ర స్వగ్రామ సందర్శన మీద ఆలోచనలు అధికంగా ఉంటాయి. తండ్రి యొక్క తల్లి యొక్క ఆరోగ్యం మీద ఎక్కువ దృష్టి సారిస్తారు. మీ ఆలోచనలు చాలా నిర్ణయాత్మకంగా తీసుకుంటారు. కొన్నిసార్లు నాయకత్వ లక్షణాలతో పాటుగా తీసుకునే నిర్ణయాలు కూడా కొన్నిసార్లు మీరు ఎలా ఆలోచిస్తారంటే, ఈ పని చేయడం బట్టి ఎంతవరకు మనకి లాభం, ఎంతవరకు నష్టం అని వ్యాపారాత్మకంగా ఆలోచించటం, దానివల్ల కరెక్ట్గా తర్జన భర్జనలు చేసుకుని కొన్ని నిర్ణయాలకి రావడం మొదలైన వాటికి ఆస్కారం ఉంది. ముఖ్యంగా తల్లి యొక్క ఆరోగ్య విషయంలోనూ స్వగ్రామ సందర్శన కొరకు చేసే ప్రయత్నాలు మొదలైనవన్నీ కూడా చాలా వరకు మీకు అనుకూలంగా ఉంటాయి. విద్యార్థులు విద్యా సంబంధమైన విషయాల మీద ఎక్కువ ఆసక్తి కనబరుస్తారు. అయినప్పటికీ కూడా వీలైనంత వరకు మనశ్శాంతికి సంబంధించిన విషయాలు తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే అనుకూలంగా ఉంటుంది.